తన భర్త రాజశేఖర్ గారి ప్రాణాన్ని కాపాడుకోవటానికి సుకన్య గారు మొదలుపెట్టిన ఇంటి పంట రాజశేఖర్ గారు ఆరోగ్యవంతులవడంతో పాటు ఎంతో మంది తల్లులకు, బిడ్డలకు, ప్రత్యేకించి గర్భవతులకు మంచి పోషకాలు గల మునగాకు మరియు ఇతర ఆకుకూరలతో పాటు డ్రాగన్ ఫ్రూట్ లాంటి కొన్ని రకాల పండ్లను అందించే స్థాయికి కేవలం మూడున్నర సంవత్సరాల్లో ఎదిగిందని నిస్సందేహంగా చెప్పొచ్చు. సుకన్య గారు అంగన్వాడీ టీచర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అంగన్వాడీ కేంద్రంలో ఉండే సుమారు పదిహేను మంది పిల్లలకు ప్రతిరోజు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, మునగకాయలు, మునగ ఆకు లాంటి వాటిని తమ మిద్దెతోట నుంచే పొందుతూ ఎలాంటి విష రసాయనాలు లేని ఆహారాన్ని అందిస్తున్నారు. తమ ఇంటి చుట్టుపక్కల పోషకాహార లోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి, ప్రత్యేకించి గర్భవతులకు అవసరమైన మునగాకు లాంటి పోషకాహారాలను అవసరమైన వారికి ఉచితంగా అందిస్తుంటారు. తమ అంగన్వాడీ కేంద్రంలో పెరట్లో మునగ చెట్లను పెంపకం చేయటం గమనించిన కలెక్టర్ గారు అవకాశం ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో మునగ చెట్లను పెంచాలని చెప్పడం జరిగింది. సొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా తమ మిద్దెతోట అనుభవాలను, ఇంటి పంట ఆవశ్యకతను తోటి వారికి తెలియజేస్తూ ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సుకన్య గారి ముందు చూపుకు చేస్తున్న చిరు సత్కారం ఇది.